హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి. కానీ ఏంటంటే సమ్మర్ వచ్చేసింది, అందరం బాగుండాలి, మొక్కలు కూడా బాగుండాలి అనేసి అంటే కొంచెం కేరింగ్ తీసుకోవాలి. సమ్మర్లో తీసుకోవాల్సిన కేరింగ్ మన సాయిల్ మిక్స్ విషయంలోనైతే కొంచెం కోకోపీట్ ఎక్కువ వేస్తాము. అలాగే వాటరింగ్ విషయంలో మాత్రం చాలా మంచి కేర్ తీసుకోవాలండి. అసలు వాటరింగ్ గురించి ఏముందండి, పైప్ పెట్టి తడిపేస్తాం కదా అనుకుంటారు. కానీ సమ్మర్లో మాత్రం వాటరింగ్ మీదే సగం గార్డెన్ ఆధారపడి ఉంటుంది. గార్డెన్ పాడైపోయినా బాగున్నా ఏదైనా కూడా వాటరింగ్ మీద, అసలు ఏ కాలంలోనైనా కూడాను వాటరింగ్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. అసలు ఏంటి ఇంపార్టెంట్ అనేసి అంటే, అసలు గార్డెన్లో మనకి అన్ని రకాల మొక్కలు, అన్ని వయసుల మొక్కలు, అన్ని వెరైటీ మొక్కలు ఉంటాయి మన టెర్రస్ గార్డెన్ అంటే. ఇప్పుడు రైతులకి ఏంటంటే ఒక తోట ఉంటుంది, ఒక మామిడి తోట, ఒక చెరుకు తోట, ఒక బెండ తోట, అలాగని. మనది అలా కదా, కలగూర గంప అన్ని రకాలు కలిపి ఉంటాయి. అందుకని ఏం చేస్తామనేసి అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా వాటరింగ్ ఇవ్వాలి. అసలు చెప్పాలంటే కొన్ని మొక్కలు ఎక్కువగా ఇస్తాం, కొన్ని మొక్కలు తక్కువ ఇవ్వాలి, కొన్ని మొక్కలకి అలా ఉంటుంది. అది అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ వాటరింగ్ అది ఎలా తెలుస్తుంది మనకు? అలా ఎక్కువ తక్కువ మనం చేస్తేనే మనం పెంచుతున్నాము, ఆ మొక్క గురించి మనకు కొంత నాలెడ్జ్ ఉంది, అవగాహన ఉంది. దీనికి ఎక్కువ వాటరింగ్ అవసరం, దీనికి అసలు వాటరింగ్ ఒకరోజు చేయకపోయినా పర్వాలేదు, మంచిది, వాటర్ తక్కువ ఇస్తే మంచిది, ఇలా మన రకరకాలు మనకు తెలుసు. కాబట్టి ఎప్పుడు కూడా వాటరింగ్ మనం పెంచుతున్న వాళ్ళమే వాటరింగ్ ఇవ్వ చెయ్యాలండి. పని మనుషులకు కానీ ఇచ్చామా, వాళ్ళు ప్రతి కుండికి పైప్ పెట్టారు, నిండిందా అయిపోయింది, ఆ నిండిందా అయిపోయింది, అలా చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళకి మొక్కల గురించి తెలియదు. కాబట్టి వాటరింగ్ అయితే నేను అసలు ఎప్పుడు కూడా పని మనిషికి ఇవ్వనండి. కానీ ఎప్పుడు ఇస్తాను అనుకుంటున్నారు, మీకు క్యాంపులు వెళ్ళిపోతాం, ఒక పది రోజులు క్యాంపులు తప్పదు కదా మరి. ఇంకా మరి టూర్ల కోసం గార్డెన్ ఉందని ఇంకా టూర్లు మానేయలేం కదండి. ఫంక్షన్లు అవ్వచ్చు, పెళ్ళిళ్ళు అవ్వచ్చు, మన క్యాంపులు కొన్ని చూడడానికి అవ్వచ్చు, తీర్థయాత్రలు అవ్వచ్చు. వెళ్తున్నప్పుడు మాత్రం పని మనిషికి ఇచ్చి నాకు ఒకరోజు ట్రైనింగ్ కూడా ఇస్తానండి. నువ్వు ప్రతిదానికి నింపుకుంటూ వెళ్ళిపోవడం కాదు, ఈ మొక్కలాగా ఈ మొక్కలాగా ఒక ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్స్పెక్ట్ వేరే పేమెంట్ కూడా ఉంటుంది దానికైతే. వాటరింగ్ చేయడానికి అవన్నీ అలా చూసుకుంటూ చెప్పి వెళ్తానమాట. అయినా కూడా వచ్చేసరికి ఒకటి రెండు మొక్కలు. నాకు లాస్ట్ ఇయర్ వాటర్ యాపిల్ పెద్ద మొక్క ఇక్కడే ఉండేదండి, ఇంత మొక్క హార్వెస్ట్ కూడా మీరు చూసారు, light pink colour water apple చచ్చిపోయింది. ఎందుకంటే కిందన మాకు హోల్ బ్లాక్ అయిపోయింది, అయిపోయి ఉంది. తినేం చేసిన రోజు తనకు మరి ఆయన్ని మనం ఏంటో ఒకసారి వాటర్ బ్లాక్ అయిందంటే మనం చూస్తాం ఏమైంది ఏమైంది ఎక్కడేం లోపం జరిగింది, ఆ కన్నాలు పొడిచి అదంతా ఏమైనా అడ్డుంటే తీసని చేస్తాం. తెలియదు కదా, వాటర్ నింపేసి వెళ్ళిపోయేది. వెళ్ళిపోయిన తర్వాత కొంచెం అలాగా ఆగిపోతుంది, బురద అయిపోతుంది. మళ్ళీ తెచ్చిన అలా మేము పది రోజులు ఆపేసరికి చచ్చిపోయాం రెండు మొక్కలు. సరే రెండే రెండు మొక్కలు చచ్చిపోయాం అనమాట. అలాగా జరుగుతూ ఉంటే కానీ తప్పదు, మళ్ళీ తెచ్చిపోయి మళ్ళీ కొనుక్కొచ్చి పెట్టుకున్నాను వాటర్ యాపిల్. మళ్ళీ మూడేళ్ళు కానీ అది పండ మళ్ళీ కాపుకు రాదు, కానీ ఏం చేయలేం కదా. అయితే అలాగే వాటరింగ్ విషయంలోనే అసలు సమ్మర్లోనైతే ఎస్పెషల్లీ ఎప్పుడు చేయాలి వాటరింగ్ అంటారా, రెండు పూటలు చేస్తే చాలా చాలా మంచిదండి. ఆ రెండు లేదు మీకు రెండు పూటలు వీలు కాదంటే ఈవినింగ్ కంపల్సరీ చేయాలి. ఎందుకంటే పగలంతా స్ట్రెయిన్ అయిపోయి ఉంటే మొక్కలు ఎండ హీట్కి, మనం అంటే రూమ్లోకి వెళ్ళి ఏసీ వేసుకుంటాం కానీ నాకు అవ్వదు కదండి పాపం, అలాగే ఉంటాయి పాపం, నిలబడి ఉన్నట్టుగా అనిపిస్తుంది నాకైతే మాత్రం ఎండలోని. సాయంత్రం అయ్యేసరికి పాపం బాగా మట్టి కూడా డ్రై అయిపోద్ది, మొక్కలు వాలిపోయి ఉంటాయి, బాధేస్తుంది సాయంత్రం పూట పైకి వస్తే సమ్మర్లోని. గబగబా వాటరింగ్ చేసేస్తాం.
అయితే సాయంత్రం పూట కంపల్సరీ అది ఏ టైంలో చేయాలంటే బాగా ఎండ తగ్గిన తర్వాత చెయ్యాలండి. ఒక్కొక్కసారి ఆరు గంటల దాకా ఎండ ఉంటుంది, ఒక్కోసారి ఐదు గంటల దాకా ఎండ ఉంటుంది, ఒక్కోసారి ఏడు దాకా ఎండ ఉంటుంది. పూర్తిగా ఎండ తగ్గిపోయిన తర్వాత అప్పుడు చేయాలి. ఎందుకంటే మట్టి హీట్ ఎక్కిపోయి ఉంటుంది కదా, వెంటనే నీళ్ళు పోస్తే కూడా కొంచెం ఇబ్బంది మొక్కలకి. అందుకు ఒక ఎండ పూర్తిగా తగ్గిపోయిన తర్వాత చెయ్యాలి. అలాగే ఏ వాటర్ చెయ్యాలి అని అనేసి అంటే ట్యాంక్లో వాటర్ చెయ్యకపోవడమే మంచిదండి. ట్యాంక్లో కూడా వేడెక్కిపోయి ఉంటాయి నీళ్ళు, ఆ ప్లాస్టిక్ ట్యాంక్ కావచ్చు, సిమెంట్ ట్యాంక్ కావచ్చు, ఏదైనా కూడా వేడెక్కడం ఎక్కిపోద్ది. అందుకు మేమేం చేస్తున్నాం అనేసి అంటే డైరెక్ట్గా నేను బోర్ కనెక్షన్ పెట్టించుకున్నామండి. కింద మోటార్ స్విచ్ చేసుకుని పైకి వస్తే ఆ డైరెక్ట్ వాటర్తో చల్లగా ఉంటాయి. నీటిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనకి భూగర్భంలో నీళ్లు ఎండాకాలం చల్లగా ఉంటుంది, చలికాలం వెచ్చగా ఉంటాయి. అందుకని చలికాలం వెచ్చదనం కోసం కూడా అప్పుడు మన ఆ గ్రౌండ్ వాటరే ఇవ్వాలి, ఇప్పుడు చల్లదనం కోసం కూడా గ్రౌండ్ వాటరే ఇవ్వాలి. అంటే మనం ఏం చేయాలంటే బోర్ కనెక్షన్ పెట్టించుకోవడం చాలా చాలా మంచిది మంచిదండి. అంటే ఒక మరి మీరు మనకి ఎలాగో అందరికీ వాటర్ ట్యాంకులు ఉన్నాయి పైన, దానికి బోర్ బోర్ నుంచి డైరెక్ట్గా వచ్చి కనెక్షన్ పెట్టమంటే మనకి వెల్డర్ వచ్చి పెడతాడు, మనకి ప్లంబరు సారీ ప్లంబరు ప్లంబర్ వచ్చి చక్కగా పెడతాడు. అలా కనెక్షన్ పెట్టించుకోండి లేని వాళ్ళు. లేదు ఉన్నదంటే హ్యాపీ, ఇంక పర్వాలేదు. మేమైతే ప్రత్యేకంగా మా ఇంటి నీళ్ళకి వాడకానికైతే మోటార్ వేయము. నేను మొక్కలకి వేసినప్పుడు నిండిన వాటర్ మాకు దీనికి దానికి బ్యాలెన్స్ సరిపోతుంది అనమాట. మా వాడకానికి మొక్కలు వేసినప్పుడు తడిపింది నేను దానిలో కొంచెం వాలు కూడా పెట్టుకున్నాం, కొంచెం తగ్గించి వెళ్తుంది ట్యాంక్లోకి, తగ్గించి వెళ్ళేలాగా నాకు మొక్కలకి ఎక్కువ వచ్చేలాగా కొంచెం వాలు పెట్టుకున్నాము, దాని ప్రకారం చేసుకుంటాను. ఆ విధంగా మనకి డైరెక్ట్ భూమిలో వాటర్ అయితే చాలా మంచిదండి, వేడిది కాకుండాను. అలాగ చూ కూడా చూసుకోవాలి. ఎండ తగ్గిన తర్వాత గ్రౌండ్ వాటర్ వేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే ఉదయం పూట కూడా అసలు షేడ్ నెట్ అది లేని వాళ్ళు అంటే ఉదయం ఒకసారి లైట్గా సాయిల్కి ఎక్కువ పెట్టకపోయినా కొంచెం లైట్గా ఒకసారి తడుపుకుంటూ వెళ్ళిపోయినా కూడా మంచిది. ఇలాగ మనం వాటర్ విషయంలో కేరింగ్ తీసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే కొంతమందికి ఏంటంటే గ్రౌండ్ వాటర్, కొంతమంది మొక్కలు మాకు సరిగా పెరగడం లేదండి, మీ మొక్కలు బాగున్నాయి, సేమ్ మీరు చెప్పిన పద్ధతి అంతా పాటిస్తున్నాము, కానీ మీ మొక్కలు బాగున్నాయి మా బాగాలేదు ఏంటి అని అడిగారు ఒకరు. అడిగితే అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఏంటి మా సేమే చేస్తున్నప్పుడు సేమే ఉండాలి కదా, అన్ని పోషకాలు అన్నీ బాగానే ఇస్తున్నారు కదా అన్నప్పుడు నాకు ఒక విషయం అర్థమైందండి. అమ్మ మీ నీళ్ళు మీరు గ్రౌండ్ వాటరే వాడుతున్నారు కదా, మాలాగా బోర్ వాటరే కదా, ఎలా ఉంటుంది అంటే చిన్న ఉప్పగా ఉంటుందండి, మేము అసలు అది ఇంట్లోకి సరిగా వాడము, అంటే అంటే ఇంటి ఖర్చు ఇంట్లోకి వాడుకుంటారు, బాత్రూములకి స్నానానికి వాడుకుంటారు, కానీ తాగడానికి వాటికి అస్సలు తాగలేరట వాటరు. బట్టలు తిన కూడా సబ్బు ఇరిగిపోతుందట, పాలల్లో వేస్తేనేమో పాలు ఇరుగుతాయంట. అప్పుడు అనిపించింది, ఓ మీది సాల్ట్ వాటరు, మరి సాల్ట్ వాటర్ వాడితే మొక్కలు బాగోవండి. కానీ పాపం వాళ్ళకి తప్పదు కదా, మరి ఎక్కడికి వెళ్ళిపోతారు చెప్పండి, సొంతలు విడిచిపెట్టి మా వెళ్ళిపోలేరు కదా. అయితే మరి ఇంకేం చేయలేమమ్మా, కొంచెం లిక్విడ్స్ ఎక్కువగా ఇస్తూ ఉండండి, మరి వాటరింగ్ వాటరింగ్ కలిపి లిక్విడ్స్ ఎక్కువ ఇచ్చుకోండి, మన లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి కదా అవి ఎక్కువ ఇస్తూ ఉండండి, మరి ఇంకేం చేయలేము కదా అన్న. అలాగే ఆ డిఫరెన్స్ కూడా ఉంటుంది అనమాట మొక్కలకి. అది అది నాకొకటి నాకు అనుభవంలో ఉన్న విషయం మీ ముందు షేర్ చేసుకోవాలని చెప్తున్నాను వాటరింగ్ విషయంలోని. ఇలాగ వాటరింగ్ గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా చాలా విషయాలు ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, వాటరింగ్ చేస్తూ మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
అలాగే వాటరింగ్ అయితే మాత్రం చక్కగా చెప్పుకున్నాం కదా, ఉదయం చక్కగా ఎండ ఎక్కక ముందు, సాయంత్రం ఎండ తగ్గిన తర్వాత చేసుకోవడం మంచిది. ఆ వాటరింగ్ కూడా ఇలాగ మొక్కల పైనుంచి కూడా పొయ్యాలండి. ఎందుకంటే ఎండకి పాపం వేర్లకే కాదు చెట్టు ఆకులు కూడా బాగా సఫర్ అవుతాయి కదండి. ఇలా ఇలా వేయడం వలన ఆకుల మీద తడపడం వల్ల మనకి ఏమవుతుందంటే సమ్మర్లో చాలా డస్ట్ కూడా ఎక్కువ అవుతుంది. చాలా దుమ్ము ధూళి అంతా కూడా చాలా ఎక్కువ మనకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అనమాట దుమ్ము అదిను. అయితే అదేంటంటే ఆ ధూళి అంతా కూడా పో పోతేనే మొక్కలు బాగుంటాయి. ఆ ఆకుల మీద దుమ్ము ధూళి ఉన్నది అనేసి అంటే అది కూడా ఒక ఎలర్జీ లాగా తయారవుతుంది అనమాట. అందుకు అది ఎప్పుడు మనం లేకుండా చూసుకోవాలి. అంటే మనకి సమ్మర్లో ఎక్కువ మనం సఫర్ అయ్యేది మొక్కల ఆకుల మీద దుమ్ము ధూళి ఎక్కువ వచ్చేస్తుంటుంది. ఇలా పైపుతో కడగడం వల్ల మొక్కలకి చల్లదనము ఉంటుంది, ఆ దుమ్ము ధూళి కూడా పోతుంది, పచ్చగా ఫ్రెష్గా ఉంటాయి. కాబట్టి పైపుతో మనం కొంచెం వాటిని ఇలా కడిగినట్టుగా మొక్కల మీద నుంచి చిన్న మొక్కలు అయితే ఇలాగ, పెద్ద మొక్కలు అయితే పైకి కొంచెం ఇలాగ అలా కొంచెం స్పీడ్ పెట్టి కొంచెం ఈ విధంగా కొంచెం తడుపుతూ ఉంటే చక్కగా హ్యాపీగా అవి స్నానం చేసినట్టుగా ఫీల్ అవుతాయి. మనం స్నానం చేసి మొహం కడుక్కుంటే ఎలా ఉంటాము, మనం ఒకలా ఉండ అనిపిస్తుంది ఫీలింగ్. అలాగే దాహం వేసినప్పుడు నీళ్ళు తాగుతాము ఒకలా అనిపిస్తుంది, కానీ స్నానం చేస్తే ఎలా ఉంటుంది అలా అనమాట. ఆ ఫీలింగ్స్ మనలాగే అనమాట. అందుకైతే ఇప్పుడు ఇలా మొక్కల పైనుంచి తడుపుతుంటాను. చలికాలంలో అయితే అంతగా అక్కర్లేదు, కానీ ఎండాకాలం మాత్రం కంపల్సరిగా నేను తడుపుతూ ఉంటాను రెండు పూటలు కూడాను. ఉదయం సాయంత్రం కొంచెం ఎక్కువగా పెడతాను వాటరింగ్, ఎందుకంటే పగలంతా ఎండకి ఆరిపోయి మట్టి తడి ఆరిపోయి ఉంటుంది కదా. అలాగా ఉదయం ఒకసారి ఇంక ఈరోజు చాలా ఎండ ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం కొంచెం మబ్బుగా ఉందంటే మరి ఉదయం ఉదయం వాటరింగ్ చేయడం లేదు. లేదు బాగా స్ట్రాంగ్ ఉన్నాయి ఎండలు అనుకుంటే మాత్రం కొంచెం ఉదయాన్నే ఇలా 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 మొక్కలకి ఇలా చల్లేసి వెళ్ళిపోతుంటాం. మరి సాయిల్కి మరి వేయనండి, రాత్రి వేసిన నీళ్ళు ఉంటాయి కదా, మరి మళ్ళీ వేసామంటే కింద నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. జస్ట్ పైనుంచి అలా జల్లుకుంటూ వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోవడం వల్ల వాటికి కొంచెం ఫ్రీగా హ్యాపీగా స్నానం చేసేట్టుగా ఫీల్ అవుతూ మంచి కొంచెం ఫ్రెష్గా ఎండను తట్టుకుంటాయి అన్నమాట. అందుకోసమే, ఇంకేం లేదు. అలాగే మనం ఏంటంటే వాటరింగ్ సమ్మర్లో వాటరింగ్ గురించి అయితే మంచిగా తెలుసుకున్నాము. సమ్మర్ కేరింగ్ అంటే సమ్మర్లోని వాటరింగ్ ఎంత అవసరమో వాటికి కొన్ని పోషకాలు కూడా అవసరమే. ఆ సమ్మర్లో అసలు మనం ఏ ఏ పోషకాలు ఇవ్వాలి, ఎలాంటి పోషకాలు ఇవ్వాలి, అసలు ఎలాంటి పోషకాలు ఇవ్వకూడదు అనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం తెలుసుకుందాము. సాయిల్ మిక్స్ విషయానికి వస్తే ఇప్పుడు సాయిల్ మిక్స్లు చేయలేదు కాబట్టి నేను సాయిల్ మిక్స్ గురించి చెప్పలేక నేను చూపించలేకపోతున్నాను, కానీ చెప్తానండి. సాయిల్ మిక్స్ ఇప్పుడు సమ్మర్లో ఇప్పుడు మనం ఏదైనా ఈ మార్చి నెలలో ఏమైనా మొక్కలు పెట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సాయిల్ మిక్స్లో కొంచెం కోకోపీట్ కానీ, రంపం పొట్టు కానీ, ధాన్యం పొట్టు కానీ అలాగే ఏదైనా కొంచెం ఎక్స్ట్రా వెయ్యాలి. వేస్తే తడిని కాపాడుతుంది అనమాట, తడిని పట్టి ఉంచుకుంటుంది. అలాగే అందుకోసం ఆ సాయిల్ మిక్స్లో ఈ సీజన్లో మనం, అలా రైనీ సీజన్ వచ్చింది అనుకోండి, రైనీ సీజన్లోని చలికాలంలోని అంత ఎక్కువగా అక్కర్లేదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా వాటరింగ్ చేసుకుంటే సరిపోతుందండి, ఓకేనా.
ఫ్రెండ్స్, మనకి చక్కగా వైజాగ్ నుంచి అయితే మంచి మంచి సీడ్స్ వచ్చాయండి. ఎవరు పంపించారు ఏంటి అని చెప్పే ముందు అసలు ఏ సీడ్స్ పంపించారో తెలుసుకుందాం. ఇదిగోండి చిక్కుడు. చిక్కుడులోనే ఏంటంటే చక్కగా రెండు మూడు రకాలు ఉన్నాయండి. ఇందులోని నా రెండు మూడే దగ్గర నాలుగైదు రకాలు కూడా ఉన్నట్టున్నాయి. ఈ చిక్కుడు విత్తనాలు పంపించారు. అలాగే ఇక్కడ చూడండి, ఇదిగోండి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు, అంటే ఫైవ్ ఇయర్స్ చిక్కుడు అటండి ఇది. ఫైవ్ ఇయర్స్ కూడా వచ్చే చిక్కుడు అటండి ఇది. అది తర్వాత చూస్తారు ఇవన్నీ కూడా ఇలాగా ఇవన్నీ విత్తనాలన్నీ కూడా పర్పుల్ బ్రింజాలు, అలాగే ఇది ఒక చిక్కుడు వెరైటీ, ఇది ఒక గుజరాత్ చిక్కుడు, ఆ ధృవ బ్రింజాలు అంటే ఇది, ఇది ఒక కాకర విత్తనాలు, అలాగే సన్ మిలాన్ అని ఇవి, తర్వాత ఇది ఒక రకం చిక్కుడు. ఇవన్నీ కూడా మనకి పంపించారు. డబుల్ షేడ్ బెండ పంపించారండి విత్తనాలు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ ఎవరు పంపించారు అనేసి అంటే విశాఖపట్నం పిఎం పాలెం నుంచి పంపించారండి స్వర్ణలత గారు. స్వర్ణలత గారు స్వయంగా ఫోన్ చేసి, అమ్మ మీకు బాగా పెంచుతున్నారు, మీకు విత్తనాలు పంపిస్తున్నాను, మీరు ఇంకా బాగా దీన్ని పెంచండి, విత్తనాలన్నీ మీ గార్డెన్ లో పెట్టుకోండి, పెరిగి పెద్ద అయిన తర్వాత మీ ఫ్రెండ్స్ కూడా మీరు షేర్ చేసుకుంటారు, నా షేర్ చేసుకుంటున్నారు కదా మీ వీడియోలో చూస్తున్నాను నేను అనేసి సహృదయంతో పంపించారు స్వర్ణలత గారు. మీకు చాలా చాలా ధన్యవాదాలండి. ఈ విత్తనాలన్నీ కూడా మీరు చెప్పినట్టుగానే నేను చక్కగా మా గార్డెన్ లో పండించి కొంచెం మళ్ళీ నేను సీడ్ తయారైన తర్వాత మా మా గ్రూప్ కి మా ఫ్రెండ్స్ కూడా నేనైతే ప్రయత్నం చేస్తాను. Thank you madam, thank you so much. అలాగే మరో మరొక మిత్రులు కూడా పంపించారండి విత్తనాలు ప్రొఫెషనల్ కొరియర్ నుంచి చక్కగాను, ఆ హైదరాబాద్ నుంచి అండి, నాగార్జున రాజు గారని మనకి హైదరాబాద్ నుంచి వచ్చారు కదండి టీము మనకి అప్పుడు హ్యాపీ గార్డెన్స్ నుంచి. అందులో ఆ వీడియోలో కూడా ఉంటారు ఆ సార్ అయితే మాత్రం. ఆ సార్ కూడా మంచిగా మనకైతే విత్తనాలు పోస్టులో పంపించారు ఇవి చక్కగాను. ఇదిగోండి పోస్టులు విత్తనాలు వచ్చాయి నాకైతే మాత్రం చక్కగా ఇవి. ఆ ఎక్కువ నేను ఎక్కువ అడిగింది ఏంటంటే ముద్ద మార్నింగ్ గ్లోరీ అడిగాను, ఇలా ఇచ్చారనమాట ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగాను. అయితే ఇప్పుడు కొంచెం సమ్మర్ కదా వస్తుందో రాదా అని కొంచెం భయపడుతున్నాను నేను. అలా కొంచెం బాల్సమ్ వెరైటీస్ అలాగే ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. మాల్వా ఫ్లవర్స్ ఇలా సీడ్స్ మన మిత్రులు ఇలాగ విత్తనాలు పంపిస్తుంటే ఇది ఎంత గొప్పగా అనిపిస్తుంది అంటే మనకైతే మాత్రం ఆస్తి అండి ఇది మాత్రం. విత్తనం మనం ఎప్పుడు కూడా క్రాప్ ఇవ్వడం గొప్ప కాదండి. క్రాప్ అంటే ఇప్పుడు అదే మనకు కాసిన కాపు ఆ ఇవ్వడం, ఆ కూరగాయలు ఇవ్వడం, ఆకుకూరలు ఇవ్వడం అది కాదండి అసలు. అది ఏముంది, ఒక పూట వండుకుంటారు, తినేస్తారు, అయిపోతుంది. విత్తనం అనేది మాత్రం అలా గార్డెనింగ్ నేర్పించిన వాళ్ళు అవుతాము. అలా గార్డెన్ లో ఆ విత్తనంతో చాలా సార్లు హార్వెస్ట్ చేసుకుంటారు. మన వాళ్ళకి ఇవ్వడం కూడా అలవాటు అవుతుంది. వాళ్ళు ఏం చేస్తారు అప్పుడు ఆ విత్తనాలు లేదా మొక్కలు ఏవోటి మళ్ళీ ఇంకా మిగతా ఫ్రెండ్స్కి ఇస్తారు. ఈ విధంగా గ్రీనరీని స్ప్రెడ్ చేసుకోవడానికి ఇది ఒక చైన్ లింక్ లాంటిదండి. అందుకు మనం ఎప్పుడైనా సరే క్రాప్స్ ఇవ్వడం గొప్ప కాదు, కానీ విత్తనాలు మాత్రం మన ఫ్రెండ్స్ కంపల్సరీగా మనం షేర్ చేయాలి. వాళ్ళ గార్డెన్లో వాళ్ళు పెంచుకోవాలి, వాళ్ళు మరొకరికి ఇవ్వాలి. ఇప్పుడు నేను గార్డెన్ చేయడం మా పక్కింటి వాళ్ళు కొంచెం ఇస్తూ ఉంటాము, ఆ మిగతా వాళ్ళు కొంచెం ఇస్తుంటారు. అలా అలా కొంచెం మనం స్ప్రెడ్ చేయాలి. మా ఏరియా అయితే పసుపు ఫ్యాషన్ ఫ్రూట్ ఫుల్గా స్ప్రెడ్ చేశానండి. అందరు మా ఏరియా అంతా పసుపు పండించుకుంటున్నారు. స్టార్టింగ్ రెండేసి కొమ్ములు ఇచ్చాను అందరికీ, చక్కగా పెంచుకుంటున్నారు. ఇప్పుడు మంచిగా టబ్బులు టబ్బులు హార్వెస్ట్ చేస్తున్నారు. చాలా సంతోషం. అదే నేను పసుపే ఇచ్చాను అనుకోండి, అది వాడేస్తారు, మర్చిపోతారు. ఇప్పుడు ఏంటి, వాళ్ళు పెంచడం నేర్చుకున్నారు, ఆ గార్డెనింగ్ నేర్చుకున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, మరో చుట్టాలకి వాళ్ళకి ఇచ్చి ఈ విధంగా చాలా ఈజీ చేసుకోవచ్చు, మీరు కూడా పెంచండి అంటున్నారు. అలా ఒక్కొక్క గార్డెనర్ మనం తయారవుతుంటే ప్రతి ఇంట్లో కూడా ఒక రైతు తయారవుతారండి. ప్రతి ఇల్లు ఒక రైతు ఉన్నాడు అంటే, ఆర్గానిక్ రైతు ఉన్నాడు అంటే సస్యశ్యామలం అంటే కానీ తర్వాత ఆరోగ్యానికి మాత్రం లోటు ఉండదండి. ఆరోగ్యంగా తయారైపోతాం అందరం కూడా. ప్రతి ఒక్క రైతు ఇంట్లో ఉన్నాడంటే అంటే ఇదేనండి. అదే రైతు అంటే ఇది ఎకరాల పొలము మనం రైతు పలుగు పార పట్టుకొని వెళ్ళడమే కాదు, మన ఉన్న టెర్రస్ అవ్వచ్చు, బాల్కనీ అవ్వచ్చు, ఏదైనా కూడా ఎంతో కొంత గార్డెనింగ్ చేస్తే ఆయా ఆహారాన్ని మనం ఇంట్లోకి ఒక ఆకుకూరలో ఏ ఒకటి పండించి ఇంట్లో ఒక ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా కుటుంబాన్ని సంరక్షణ చేసిన వల్ల అవుతుంది. ఇది ఒక జాబ్ కింద అనుకుని నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా ఇంటికి సరిపడా ఆహారాన్ని తయారు చేసుకుంటున్నాను, ఇది ఒక జాబ్ అనేసి. అలాగే మీరు కూడా ఒక మంచి ఆర్గానిక్ ఎంప్లాయ్ కింద మీరు తయారవ్వచ్చు. దానిలో విత్తనాలు షేరింగ్ ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్న ఆనందాలు చాలా చాలా ఉంటాయి. మన హైదరాబాద్ వాస్తవ్యులు నాగార్జున రాజు గారికి చాలా చాలా ధన్యవాదాలండి. హైదరాబాద్ వాస్తవ్యులు నాగార్జున రాజు గారికి చాలా చాలా ధన్యవాదాలు సార్. నేను ఈ పెంచుతాను, మీరు ఇచ్చిన రెండు విత్తనాలు చాలా వాల్యుబుల్. ఈ రకాలన్నీ కూడా నేను చక్కగా అన్ని టబ్బుల్లోనే కొంచెం చల్లబడిన తర్వాత ఇవన్నీ పెంచి పెరిగిన తర్వాత సీడ్ తయారైన తర్వాత నేను కొంతమంది ఫ్రెండ్స్ కూడా అయితే నేను తయారు చేస్తాను సీడ్స్ అయితే మాత్రం. Thank you sir, thank you so much.
ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం వాటరింగ్ కేరింగ్, సమ్మర్లో మొక్కలకి ఎలా వాటరింగ్ చేసుకుంటే మంచిదనే విషయంపై మంచిగా చర్చించుకున్నాం కదా హ్యాపీగాను. అయితే ఈ వీడియోపై మీ అభిప్రాయం మాత్రం తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక నచ్చితే ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి, బాయ్ బాయ్.